గోకవరంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఎదురెదురుగా బైకులు ఢీకొనడంతో తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి గునిపే భరత్కు స్వల్ప గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గురువారం భరత్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. బైక్ ప్రమాదం ఎలా జరిగిందని అడిగి తెలుసుకున్నారు. జాగ్రత్తగా విశ్రాంతి తీసుకోవాలని కంబాల భరత్ చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, దళిత నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
మాకు క్లియరెన్స్ వచ్చేసింది సార్.
అలా కాదు,
ఇవాళ రేపు అన్నట్టు అనుకున్నాం. ఈ రకంగా కలుస్తామని అయితే
అప్పుడు భగవంతుడు ఒక నిర్ణయిస్తాడు. ఆయన యేసు ప్రభు లేకపోతే రాముడు అల్లాను ఒక నిర్ణయం చేస్తాడు. పలానా టైంలో కలుసుకోవాలి మీరు చెప్పాలనుకుంటే ఆ టైంలో కలుసుకుంటాం, అంతే అంతకుమించి. బట్ ఏదైనా భరత్ మీ ఇల్లు బాగుంది, మంచి ఏమన్నారు పిల్లలు చూపిస్తున్నారు
అంటే ఎక్స్రే తీయటానికి వెళ్తున్నాం సార్. డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ జరిగింది, అక్కడ తీసుకెళ్ళాం సార్ ఫస్ట్ ఎయిడ్.
ఎప్పుడు రమ్మన్నారు?
డాక్టర్ గారు అందుబాటులో లేకపోతే అలా ఇప్పుడు ఎక్స్రే తీస్తే తెలిసింది సార్. ఫ్రాక్చర్ అయినట్టుగా ఉంది సార్ బొటనవేలు. ఆ గోరు అయితే తీసేయచ్చు.
ఏ బాగా పెయిన్ ఉందా?
ఉంది సార్.
ఇంజక్షన్ గట్రా ఏం చేస్తున్నారా?
చేశారు సార్, చేసిన ట్యాబ్లెట్స్ వేసుకున్నాను సార్ ఇందాక.
ఇది మామూలుగా ఇది
పాపకి ఏం కాలేదు, మనకి ఏదైనా అయినా పర్లేదు కానీ పాపకి ఏం కాలేదు చూడండి.
అలాగే
ఇక్కడ స్వెల్లింగ్ వచ్చిందండి.
అంటే కొద్దిగా బ్లడ్ క్లాటింగ్ అని ఉందని చూసుకున్నాం.
బ్లడ్ క్లాట్ అయిందండి, స్వెల్లింగ్.
దానికి.
భారత్ మాతాకి జై, భీమ్. నేను సంవత్సరాలు నేను గోకవరం వచ్చి తిరిగి నా సొంత గ్రామానికి, నా ఊరికి, నా జన్మభూమి ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. ఇక్కడ ఎవరైతే రకరకాలుగా ప్రజాసేవ చేస్తున్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. మరి ఏ కారణం వల్ల తెలియదు కానీ గుంపే భర్త గారు నేను ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చి కలవలేదు. సో ఈరోజు ఒక విషాదకరమైన సంఘటన ఏంటంటే ఆయనకి యాక్సిడెంట్ అయిందని చెప్పి తెలిసింది. నాకు తెలిసిన తర్వాత వెంటనే కొన్ని భగవంతుడు ఎలాగైనా కలపడానికి అవకాశం ఇచ్చాడేమో అని చెప్పి నేను గుంపే భర్తను వచ్చి పరామర్శ చేశాను. ఏదో చిన్నగా ఆర్థిక సాయం చేద్దామని చెప్పిన ఆర్థిక సాయం కాదు, అది ప్రేమ. అది ఆయన నాకు వద్దు అని ఒక పదివేల రూపాయలు ఇవ్వబోతుంటే అసలు వద్దే వద్దని చెప్పి అన్నారు ఆయన. అది డబ్బు కాదు భరత్, నాకు ప్రేమగా ఇచ్చి ప్రేమగా ఇచ్చేది నా కుటుంబాలన్నింటినీ కూడా నేను అలాగే నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను. బహుశా నీకు ఉండొచ్చు కానీ నా ఇది నా ప్రేమను స్వీకరించని చెప్పినా కూడా వినిపించుకోకుండా ఓ వద్దండి అని చెప్పి నేను గడ్డం బతుకుని బతిమాలాడు. నాకు అది అర్థం కాలేదు అది. సరే ఏదైనా కానీ ఈరోజు భరతన్ కాలంలో నాకు చాలా సంతోషం అనిపించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత అందరం కలిసి నడుద్దాం. ఏ పార్టీ అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా మనం అందరం కలిసి ప్రజలకు మంచి చేసుకుంటూ రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మనం పనిచేసుకుని పోదాం. అలాగే మా గ్రేస్ కూడా ఈ మధ్యకాలంలో నాతో పాటు తిరుగుతుంది. ఒకళ్ళొకళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు మా నాతో పాటుని. చాలా సంతోషకరమైన వార్త. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై.